వైసీపీ ప్రభుత్వ 5 ఏళ్ల పాలనలో నగరంలో జరిగిన అవినీతి అక్రమాలను త్వరలోనే బయటపెడతానని కాకినాడ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు అన్నారు. కాకినాడ జిల్లా టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో టీడీఆర్ బాండ్ల పేరుతో కార్పొరేషన్ నిధులు దుర్వినియోగం చేశారని, ఆధారాలతో సహా చూపిస్తే కక్ష సాధింపు చర్యలంటూ ప్రజలను మభ్యపెడుతున్నారని మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ అభివృద్ధి చేపడుతున్నామని ఎమ్మెల్యే వనమాడి తెలిపారు. పేద ప్రజల రేషన్ బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు ఎగుమతి చేస్తున్నారని, పట్టుబడితే తమకి సంబంధం లేదని మాట మారుస్తున్నారని మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడిపై వనమాడి ఫైర్ అయ్యారు.
ఏం చేశారండి మీరు? ఈ కాకినాడ నగరంలో సుమారు 10 ఎకరాల భూమిని మనకు అవసరం లేకపోయినా సరే కార్పొరేషన్ 10 ఎకరాల భూమి కావాలంటే క్రియేట్ చేసి మీరు ఏంటి ఒక సబ్స్టేషన్ పెట్టాలని, ఏంటి సబ్స్టేషన్ ఎందుకు పెట్టాలండి? కాకినాడలో మీరు ఏం చెప్పారండి ఆ రోజు? మీరు రాసిన లెటర్లో ఉంది, 10వ డివిజన్, 11వ డివిజన్, 13వ డివిజన్లో లో వోల్టేజ్ ఉంది, ఒక సబ్స్టేషన్ కావాలని చెప్పి భూమి కావాలని చెప్పారండి మీరు. ఏమండి అక్కడేనండి ఈవేళ D3 section substation అక్కడే ఉంది, పక్కనే D7 ఉంది, ఆ పక్కన చూస్తే కిట్కోల్కి సబ్స్టేషన్ కట్టాం. ఆ విధంగా D3 కూడా పక్కనే ఉంది. చుట్టుపక్కల లో వోల్టేజ్ అనేది లేదండి అక్కడ కూడా. మళ్ళీ అందులో ఏం రాస్తారు? ఇండస్ట్రియలిస్టులకు కరెంట్ కావాలని సబ్స్టేషన్ కావాలని రాస్తారు మీరు. ఇండస్ట్రియలిస్టులకు కావాలంటే వాళ్ళు చూసుకుంటారండి. కార్పొరేషన్ 11/2023లో ఎంఆర్ఓకి 3వ తారీఖు 11 నెల 2023లో రిపోర్ట్ ఇచ్చాడండి. ఆయనకి 2వ తారీఖుని భూమి చూడమని ఇస్తే, చూడండి ఒకరోజే 2వ తారీఖు భూమి చూడమని ఇస్తే 3వ తారీఖు ఎంఆర్ఓకి రిపోర్ట్ ఇచ్చాడు భూమి లేదని చెప్పి. 4వ తారీఖున అప్పుడు ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి 4వ తారీఖున లేఖ రాస్తాడు, పలానా చోట భూమి ఉంది, ఆ భూమిని తీసుకోండి, టీడీఆర్ బాండ్స్ ఇవ్వండి అని చెప్పి 4వ తారీఖున. 10వ తారీఖున అదే నెలలో స్టాండింగ్ కమిటీ మీటింగ్ చేస్తారు. 10వ తారీఖున తీర్మానం చేస్తారు ఆ భూమిని తీసేసుకోవచ్చని. 25 1వ నెలలో టీడీఆర్ బాండ్స్ ఇచ్చారండి. అన్నీ ఒక్కొక్క రోజులోనే అండి. భూమిని చూడమని చూస్తే భూమి లేదని మరుసటి రోజు ఇచ్చాడు. ఆయనేమో చూసేమో లేదని చెప్పాడు, లేదని చెప్తే ఈయన ఉందేమో పలానా భూమి ఉంది ప్రైవేట్ వాళ్ళు తీసుకోని అని చెప్పేసి ఏం చెప్పేశాడు. వెంటనే చేసుకున్నారండి. 550 కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్స్ ఇచ్చారు. సబ్స్టేషన్కి పెట్టాలంటే ఇండస్ట్రియలిస్ట్ కావాలంటే పోర్ట్లో పెట్టుకో, పోర్ట్లాండ్ బోర్డు అంత ఉంది. ప్రజలారా, కాకినాడ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్ర ప్రజలకు తెలియాలి, కాకినాడ ప్రజలకు ఇల్లులు కట్టాలంటే స్థలం లేకపోతే పోర్ట్లాండ్ తీసుకున్నాను కిట్కో. ప్రజలారా, చేసిన అన్యాయాలు అక్రమాలన్నీ కూడా ఆధారాలతో చూపుతుంటే కక్షాదింపులు అంటారండి. ప్రజలారా మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక అన్యాయాలు అక్రమాలన్నీ కూడా ఈరోజు వాస్తవాలతో చూపి ఈరోజు ముందుకెళ్ళడం జరిగింది. మీరు కక్షాదింపులు చేస్తారు, గతంలో మీరు చేశారు కక్షాదింపులు. ఏ తప్పు చేయకుండా తప్పు చేసినట్టుగా చూపించి ఒకసారి తెలియాలి. మీరు కక్షాదింపులు అంటున్నారు కూడా మీకు తెలియాలి. ఆయన ఒక లెటర్ రాశారు. లెటర్ రాస్తే ఆయనే అవినీతి చేశాడని చెప్పి జైల్లో పెట్టారు. మీరు ఏం చేసి నువ్వు రిజిస్ట్రేషన్ చేయించుకో, వాళ్ళందరికీ డబ్బులు ఇప్పించావా? ఇప్పించలేదు. నువ్వే రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నావు ఐశ్వర్య గ్రాండ్ హోటల్. ఏంటి ఇలాగ నువ్వు అన్యాయం చేసి అన్యాయం చేసి అక్రమాలు చేసి అవన్నీ కూడా ఆధారాలు చూపించి ఆ ప్రజలకు మేము అండగా నిలుస్తుంటే, ఈరోజు అధికారం వచ్చింది ఆధారాలతో చూపి బయట పెట్టి అండగా నిలుస్తుంటే మేము కక్షాదింపులు చేస్తున్నామా? ఐవేరి కోస్ట్ వెళ్ళావు, ఎందుకు వెళ్ళావంటే ఆయన ఏం మాట్లాడాడండి? ఓకే, ఐవేరి కోస్ట్ వెళ్ళాను అన్నాడు ఆయన. ఐవేరి కోస్ట్ వెళ్ళాను, మాది రైస్ వ్యాపారం, ఐవేరి కోస్ట్లో వ్యాపారం చేస్తున్నాం, మీ కింగ్లు రైస్ వ్యాపారంలో, మా నాన్న రైస్ వ్యాపారం, మా తమ్ముడు రైస్ వ్యాపారం, మా రైస్ వ్యాపారం, దాంట్లో కింగ్లు అన్నాడు. అక్కడ గొడవలు కడుతున్నా అని చెప్పాడు మీ ద్వారా. ఆ రోజు అలా అన్నాడు. మళ్ళీ వెంటనే ఈరోజు ఏం మాట్లాడుతున్నాడండి? మేము చిన్నోళ్ళు అంటున్నాడండి. ఇలా చెప్తున్నారు, చిన్నోళ్ళు అంటున్నాడండి. వెంటనే మాట మార్చేస్తున్నాడు. అధికారం ఉన్నప్పుడు ఒక మాట,
కాకినాడ పోర్టులో ఎక్స్పోర్ట్ అవుతుంది రైస్ అని అంటున్నాడు. గర్వంగా చెప్తామయ్యా, మీ చంద్రబాబు నాయుడు కూడా మా నాన్నగారితో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మా నాన్నగారు గత 30 సంవత్సరాల నుంచి రైస్ మిల్లర్స్ ప్రెసిడెంట్, స్టేట్కి 15 సంవత్సరాలు రైస్ మిల్లర్స్ ప్రెసిడెంట్ చేశారు. ఇప్పుడు సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ చేస్తున్నారు. మేము అందరూ మా వ్యాపారమే రైస్ మిల్ నుంచి పైకి వచ్చిన మేము అంతా. మా తమ్ముడు రైస్ ఎక్స్పోర్ట్ చేస్తాడు, మా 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 బిజినెస్ రైస్ బిజినెస్. కనుక గర్వంగా చెప్తున్నాం రైస్లో ఎస్, గర్వంగా చెప్తున్నాం రైస్లో ఎస్. మేము అంత పెద్దవాళ్ళని చెప్పుకున్నాం. ఈ చంద్రబాబు నాయుడు హెరిటేజ్లో ఎలా గొప్ప చెప్పుకుంటాడో అలా మేము రైస్లో మేము చెప్పుకుంటాం. కాదు, మాతో పాటు కాకినాడ పట్టణంలో చాలా మంది ఎక్స్పోర్టర్స్ ఉన్నారు. దాని
ఈవేళ ఆధారాలు తీర్చాం అన్నీ కూడా ఏ విధంగా దోస్తాడో విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరుగుతున్నాయి ఇప్పుడు అన్నీ కూడా.